తమునే ఎడవిరే పడియూరే, తమునే ఎడవిరే పడియూరే నావి బాయి, తమునే ఎడవిరే పడియూరే.
మెస్రం వంశీయులు పవిత్ర గంగాజలం కోసం పాదయాత్రగా బయలుదేరారు. కేస్లాపూర్ గ్రామంలోని మురాడి దేవాలయం నుండి ఈ యొక్క పాదయాత్ర ప్రారంభమైంది. ఈ పాదయాత్ర ఇక్కడ నుండి ప్రారంభమై ఉమ్మడి జిల్లాలోని పలు గ్రామాల గుండా మూడు వందల కిలోమీటర్లు కొనసాగనుంది. జన్నారం మండలంలోని హస్తలమడుగు వద్ద పవిత్ర గంగాజలాన్ని సేకరించి నాగోబా అభిషేకం కోసం
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
పవిత్ర గంగాజలాన్ని తీసుకొని తిరుగు ప్రయాణం కానున్నారు. అయితే ఈ యొక్క మహాపాదయాత్ర యొక్క విశేషాలంటో ఈ యొక్క స్టోరీలో చూద్దాం. మెస్రం వంశీయుల పాదయాత్రకు సంబంధించి మరిన్ని వివరాలు మనతో పాటు మెస్రం కోసరావు దాదా గారు ఉన్నారు. వారిని తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క పాదయాత్ర విశేషాలు ఏంటి?
పాదయాత్ర అంటే మేము మా నాగదేవతానికి కెస్లాపూర్ నుండి నిన్న సాయంత్రం నాలుగు గంటలకు కెస్లాపూర్ మా మిశ్రమంతుల భోర్మచ నుంచి మేము నిన్న సాయంత్రం కెస్లాపూర్ వాసులు పూజ చేసి మేము ఇక్కడ కెస్లాగూడలో వచ్చేసినాం. కెస్లాగూడ ఈ రోజు మేము సాయంత్రం ముఖం ఉండి మేము ఈ రోజు మేము ఇంకా మన చిలటిగూడ ఇంద్రవెల్లి మండలం చేరుకుంటాం. ఈ పాదయాత్రతో పాటు మేము మా అన్నదమ్ములు ఒక వంద పైన ఉన్నాము. అయితే ఈ పాదయాత్ర కారణం ఏమంటే అముస రోజు మేము నాగాదేవతనికి అభిషేక్ చేయతందుకు మేము అస్తన్మడుగు వరకు పాదయాత్ర చేస్తున్నాం. పాదయాత్ర చేసిన తర్వాత అక్కడ ఏడవ తారీఖు రోజు కల్మడగ రేవు జందరం మండల కల్మడ రేవులో మేము అస్తన్మడుగు నుంచి అస్తన్మడుగులో దిగ దిగటం జరుగుతుంది. అక్కడ దిగిన తర్వాత ఏడు తారీఖు రోజు మేము అక్కడ గంగామాతను మొక్కి పోయినసారి మిగిలిన పవిత్రమైన జలము అక్కడ దాని తన దానికి రిటర్న్ ఇచ్చేసి మేము పూజలు మేము మా తానలు అన్ని విధాలుగా చేసి మా పాత కల్మడుగు నుంచి రిటర్న్ వచ్చి మేము జైందూర్ మండల్ గౌరీలో అక్కడ మా కలసము మా చారి అనేటువంటి ప్రధానమైన పూజారి గారు మా కటోడ హనుమంతరావు ఇంట్లో గౌరీలో ఉంచి ఎక్కడ అక్కడ మేము వెళ్ళిపోయి మేము మళ్ళా ఎడ్లు బండితో పాటు మా పూజ పూజ సామాన్లు మా సామాగ్రి అందరూ ఎడ్లు బండి కడిగి మేము మళ్ళీ ఇంద్రు వెళ్ళి ఇందిరమ్మ దగ్గర వచ్చి పద్నాలుగు తారీఖు రోజు ఇందిరమ్మ పూజ చేసిన తర్వాత మర్రి చెట్టు దగ్గర అదే రోజు పద్నాలుగు తారీఖు కెస్లాపూర్లో మర్రి చెట్టు దగ్గర చేరుకుంటాం.
మెస్రం వంశీయులు పాదయాత్రగా బయలుదేరగా మార్గ మధ్యంలో ఒక్కో చోట వారికి నిలకడ అని ఉంటుంది. ఆ నిలకడ స్థానంలో వారికి సంబంధించిన వారు అక్కడ భోజనాలు ఏర్పాట్లు అలాంటివి, చాయ్ తాగే కార్యక్రమాలు కానీ వారికి ఏర్పాటు చేస్తుంటారు. ప్రస్తుతం మనం ఇంద్రవెల్లి మండలంలోని గోండుగూడలో ఉన్నాం. ప్రధానగూడ గోండుగూడ ఈ గ్రామంలో మరి ఇక్కడ మెస్రం వంశీయులకు ఇక్కడి స్థానికులు వారికి భోజన సౌకర్యంతో పాటు వారికి ఆ, ఇక్కడ బస అనేది ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి పంపించనున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మెస్రం రవి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ మెస్రం వంశీయులకు మీరు నిలకడ బస ఏర్పాటు చేశారు, భోజనం కూడా ఏర్పాటు చేశారు. అయితే మార్గ మధ్యంలో వీరికి ఏ విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేస్తుంటారు, ఆ, ఈ యాత్ర మళ్ళీ ఏ విధంగా కొనసాగుతుంది?
ఏడు రోజు అందరికీ నమస్కారం. పాదయాత్ర కెస్లాపూర్ నుంచి నిన్న బయలుదేరినాం. అయితే ఈరోజు ఏమో కెస్లాపూర్ కెస్లాగూడ నుంచి ఇంద్రవెల్లి దాకా వచ్చినాం. అయితే ఇంద్రవెల్లిలో ఏమో పర్దన్గూడ గోండుగూడ కలిసి ఏమో ఇక్కడ నిలకడ చేసి ఇక్కడ నుంచి చిల్లాడిగూడ దాకా మేము పంపుతాం. అయితే చిల్లడగూడ ముఖం చేసి అక్కడ అక్కడ నుంచి ముందర వెళ్తుంది. ఇక్కడ మా సమాజం వాళ్ళందరూ కలిసికట్టుగా ఆడవాళ్ళు, మా అమ్మమ్మ, నానమ్మ, మా తాతయ్య వాళ్ళు అందరూ కలిసి మా జారికి అందరూ మొక్కుతారు. మొక్కి ఇక్కడ బస చేసి అన్నం తిన్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్తారు.
రవి గారు, మీరు పాటలు కూడా చాలా బాగా పాడుతుంటారు. మీరు నాగోబాకు సంబంధించిన ఏదైనా ఒక చిన్న పాట పాడతారా?
తమునే ఎడవీరే పడియూరే, తామునే ఎడవీరే పడియూరే నావి బాయి, తామునే ఎడవీరే పడియూరే పడియూరే నావి బాయి, తమునే ఎడవీరే పడియూరే, తామునే ఎడవీరే పడియూరే, తామునే ఎడవీరే పడియూరే నావి బాయి, తామునే ఎడవీరే పడియూరే పడియూరే నావి బాయి, తామునే ఎడవీరే పడియూ.
ఈ పాదయాత్రలో మెస్రం వంశీయుల ఆచారాలు ఎలా ఉంటాయి, మరి వారికి బస అనే కార్యక్రమం ఉంటుంది. ఆ బస టైంలో మరి వారి ఆచార సంప్రదాయాలను ఏ విధంగా కొనసాగిస్తారు, పాదయాత్రగా పవిత్ర గంగాజల సేకరణకు ఏ విధంగా వెళ్తారు అనేది ఇక్కడ మనతో పాటు మెస్రం తిరుపతి దాదా గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఆచారం ఎట్లా ప్రాసెస్?
ఈ ఆచారం మా మిశ్రమ వంశంలో మేము మన ప్రధాన కటోడా నడవడిక ఎట్లా ఉన్నదో అంటే ఒకరి మీద ఒకరి వెనుక ఒకడు చీమాల తిరంగా మేము పాదయాత్రలు బయలుదేరుతాం. మరియు ఇక్కడ ఎవరికన్నా ఒంటెలు వచ్చినా టాయిలెట్ వచ్చినా కానీ మా దేవుడు కింద పెట్టి మరి అందరు కాలు మొక్కి మళ్ళా టాయిలెట్ పోయి మళ్ళా అదే విధంగా తమ్మకేసి మేము దేవుణ్ణి లేపి మళ్ళా కాలినడకన ఒకరిని వెనుక ఒకడు తెల్ల వస్త్రాలతో, తెల్ల పంచతో, మరి తెల్ల తువాలు, టావేలు ఇట్లా చుట్టి, అంటే మా నియమాలతో మేము మా గిరిజన సాంప్రదాయం తిరంగా మా నియమాలు నిష్ఠలు చాలా కఠినమైన ఉన్నాయి. అయితే గుట్టలు మెట్టలు ఎక్కువ ఉంటే మేము చెప్పులు లేకుండా మేము కాలినడకన కలమడుగు దగ్గర హస్తనమడుగులో పోయి గంగాజలం సేకరించి తిరిగి ప్రయాణంలో మేము మళ్ళా గౌరీ చేరుకొని గౌరీ నుంచి మేము రాంగా ఇక మేము ఇక్కడ కలమడుగు మంచిర్యాల జిల్లాలో కలమడుగులో మేము చేరుకోవాలంటే దాదాపుగా అప్ అండ్ డౌన్లో మూడు వందల కిలోమీటర్ దాదాపు కిలోమీటర్ జరుగుతాయి. కాలినడకన పోయి మేము పవిత్రమైన అభిషేకం కోసం మేము గంగాజలం సేకరించి తిరిగి ప్రయాణంలో మరి గౌరీ గౌరీ నుంచి మేము ఇంద్రవెల్లి చేరుకొని పద్నాలుగు తారీఖున ఇంద్రాదేవి పూజ చేసి అక్కడి నుంచి మెల్ల మళ్ళా మేము కెస్లాపూరు మర్రి చెట్టు కాడ బాస చేస్తాం. ఆ బాసలో మేము మా ప్రధాన వాళ్ళు మా దేవుని గురించి దంతకథలు వివరిస్తారు. మరియు మా పెద్దవాళ్ళు ఎవరు చనిపోయినా అక్కడ కర్మకాండ జరిపించి మళ్ళా పద్దెనిమిది తారీఖున పవిత్రమైన గంగాజలంతో పోయి మా నాగోబా టెంపుల్లో రాత్రి తొమ్మిది గంటలకు మహా అభిషేకం చేసి మహాపూజ ప్రారంభిస్తాం.
సో ఇది మెస్రం వంశీయులు మొత్తం మీద ఈ యొక్క పాదయాత్రను కాలినడకన తమ సాంప్రదాయ రీతిలో తెల్లని వస్త్రాలు ధరించి ఒకే వరుసలో ఈ యొక్క పాదయాత్రను కొనసాగిస్తున్నారు. నాగోబా అభిషేకం కోసం పవిత్ర గంగాజల సేకరణ కోసం పాదయాత్రగా మెస్రం వంశీయులు బయలుదేరుతున్నామని అయితే చెప్తున్నారు.
మా
అయితే ఈ పాదయాత్ర సుమారుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మూడు వందల కిలోమీటర్ల పాటు కొనసాగనుంది. అయితే హస్తల మడుగు వద్ద పవిత్ర గంగాజలాన్ని సేకరించి అక్కడి నుంచి తిరుగు ప్రయాణమవుతామని అయితే మెస్రం వంశీయులు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.